ఓం శ్రీ గణేశాయ అయినమో శ్రీ సరస్వతి అయినమో శ్రీ గురుభ్యో బ్యోన్నమహ ప్రస్తావన ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయాలు ఈ క్రింది విషయాలను విశదపరుస్తాయి త్రిమూర్తి ఆత్మకుడైన సద్గురువు సర్వసమర్థుడు ఆయన వాక్కు పరమేశ్వర శాసనమే శ్రీ అకల్కోట స్వామిలాగా శ్రీగుడు కూడా మాట మాత్రం చేత ఒక గొడ్డు బర్రెను గేదెగా మార్చాడు ఇష్టదేవతోపాసన సద్గురువును ఆశ్రయించడంతో గాని సఫలం కాదని సద్గురు సకల స్వరూపమని విశ్వరూపుడని శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలాగా ఈ చరిత్రలోని త్రివిక్రముని అనుభవం తెలుపుతుంది అంతేగాక ఇంకా ఈ క్రింది అంశాలు కూడా గమనించదగినవి అతని వంటి సన్యాసులకు పండితులకు కూడా ధూర్మ ధర్మ సూక్ష్మం తెలపవలసిన వాడు శ్రీగురుని వంటి సద్గురుడే కుమసి గ్రామానికి ఆయనతో వచ్చిన రాజు పరివారం గొప్ప దర్శనం దర్శనమిస్తారు సద్గురు భక్తులైన సంసారులు కూడా అంతరంగంలో నిష్కాములైన సన్యాసులే సద్గురువును ఆశ్రయించని సన్యాసులు కూడా ద్వంద్వాలను విడుకుని సంసారులుగానే ఉండిపోతారు కథారంభం నామధారకుడు సిద్ధముని మీ వలన నాకు అజ్ఞాన అంధకారం తొలిగి జ్ఞానోదయమైనది అందువలనే మీరే నా గురుదేవులు కామధేను వంటి శ్రీ గురు చరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపజేస్తున్నారు శ్రీ గురు నా మనసును హరిస్తున్నది అటుపైన ఏం జరిగిందో సెలవేయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి నాయన నీకు గురుకృప లభించింది నీకు ఈ కథ వినిపించడం వల్ల నా జన్మ కూడా ధన్యమైంది అటు తరువాత శ్రీగురుడు గంధర్వపురం చేరి భీమ అమరజా సంగమంలో నివసించడం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతున్నది ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రవహిస్తాయి కనుక ఇది చాలా గొప్ప క్షేత్రం ఇక్కడ ఎంతో మహిమ గల ఎనిమిది తీర్థాలు ఉన్నాయి ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తున్నారు ఆయన పాదాలలోనే సమస్త తీర్థాలు ఉన్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్ర మహత్యం లోకానికి తెలపడానికే ఆయన ఇక్కడ వి విజయం చేస్తున్నారు ఆయన మొదట ఇక్కడ కూడా తమ మహిమ ప్రకటవ ప్రకటనవనీయక గుప్తంగా సాధు జీవితం గడిపేవారు ఆయన సంగమం దడవిలో సంచరిస్తూ దగ్గరలో ఉన్న గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు ఆ గ్రామంలో సుమారు వంద బ్రాహ్మణ ఉండేవి వారంతా వేద ఆ గ్రామంలో గుణవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు అతని భార్య పతివ్రత వారికి ఒక ముసలి గొడ్డు బర్రె ఉండేది గ్రామంలోని దాని రైతులు దాన్ని మట్టి ఇసుక మొదలని మోస మోయించుకోవడానికే అద్దెకి తీసుకెళ్తుండేవారు అతడు వ్యావారంతోనూ గేదెపై వచ్చు బాడుగలతోనూ జీవనం సాగిస్తుండేవాడు శ్రీ నృసింహ సరస్వతి స్వామి తరచూ వీరింటికి భిక్షకు వెళ్ళేవారు అది చూసి కొందరు గ్రామంలో శ్రోత్రోయి శ్రోత్రీయులము శ్రోత్రియులము శ్రీమంతులము అయిన బ్రాహ్మణులము ఇంతమంది ఉండగా ఈ సన్యాసి మన ఇండ్లకు భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణుని ఇంటికే వెళ్ళాలా అక్కడ ఆయనకి ఏమి దొరుకుతుంది అని వర్షిస్తుండేవారు కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధనుని వంటి రాజుల భవనాలకు వెళ్ళక పేదవాడైన వేధుని ఇంటికే వెళ్ళాడు భగవంతుని సత్వగుణం ముందే ప్రీతి కానీ ధనవధంతో చిక్కిన వారికి ఆయనకేమి పని ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రునికి కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలడు ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నపు ఎండ నిప్పులు జరుగుతున్న సమయంలో శ్రీగురుడు వారింటికి భిక్షకు వెళ్ళారు ఆనాడు గ్రామంలో ఎవరూ ఆ గేదెను బాడుకు తోలుకుపోలేదు ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామంలోకి వెళ్ళారు శ్రీగురుడు వాకిట్లో నిలిచి భవతీ భిక్షాందేహి అన్నారు ఆ ఇల్లాలు నమస్కరించి స్వామి యజమాని ఆయవారానికి గ్రామంలోకి వెళ్ళారు వారు వచ్చే సమయమైంది కోపగించక దయతో కొద్దిసేపు మీరు ఈ ఆసనం మీద కూర్చోండి అని పీట వేసింది శ్రీగురుడు పీఠపై కూర్చొని చిరునవ్వుతో భర్త వచ్చేదాకా ఆగడానికి సమయం లేదు మాకు భిక్షే ఇవ్వనవసరం లేదు మేము ఇంకటే ఉన్న బర్రెపాలు కొంచెం ఇచ్చినా చాలు అన్నాడు అప్పుడు ఆమె స్వామి ఇది గొడ్డు బర్రె ఒక్కసారైనా కట్టనూ లేదు ఈననూ లేదు ఇప్పుడు ఇది ఎంతో ముసలిది పళ్ళు కూడా ఊడిపోతున్నాయి దీనిని బరువులు మేయడానికి ఉపయోగించుకుంటున్నాము అన్నది శ్రీగురుడు అదేమి పట్టించుకోక ఎందుకు ఈ వట్టి మాటలు ఆయన పాలు పితక చూస్తాము అన్నారు ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని తలచి ఆమె పాత్ర తెచ్చి పితకలా ఆశ్చర్యం ఆ గొడ్డు బర్రె రెండు పాత్రలు నిండుగా పాలు ఇచ్చింది ఆ ఇల్లాలు ఆశ్చర్యపడే యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడేనని తెలుసుకున్నది వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించింది శ్రీగురుడు ఆ పాలు తాగి సంతోషించి అమ్మ మీరు అఖండ ఈశ్వర్యంతోనూ పుత్రపౌత్రులతోనూ సుఖించగలరు అని ఆశీర్దించి సంగమానికి వెళ్ళిపోయారు తర్వాత ఆ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి జరిగిన జరిగిన వింత తెలుసుకుని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించారు తర్వాత వాగుకి స్వామి ప్రసాదించిన వరం అక్షరాల ఫలించింది అన్నారు సిద్ధయోగి శ్రీదత్తాయరవై నమ శ్రీ శ్రీపాద నమ శ్రీ నృసింహ సరస్వతీయ నమ ఇరవై రెండవ అధ్యాయం సమాప్తం